Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Bharat E U Free Trade అగ్రిమెంట్తో భారత్ ఆర్థిక దూకుడు మొదలైంది. ఇరవై ఐదు పర్సెంట్ గ్లోబల్ జీడీపీ భాగస్వామ్యం కూడా రాబోతుంది. Mother of all deals, ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు వరదలా ప్రవహించే అవకాశాలు, ప్రపంచ ఆర్థిక వేదికపై ఒక చారిత్రక మైలురాయి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరియు యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సుల్లా వాన్ డెర్ లేని కలిపి భారత ఈవీయు మధ్య ల్యాండ్ మార్క్ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ని ప్రకటించారు. దీన్ని మోదీ మదర్ ఆఫ్ ఆల్ డీల్స్గా, వాన్ డెర్ లేన్ we did ఇట్గా అభివర్ణించారు. ఈ ఒప్పందం ప్రకారం జీడిపిలో ఇరవై ఐదు శాతం మరియు గ్లోబల్ వాణిజ్యంలో మూడవ భాగాన్ని కలిగి ఉన్న రెండు ఆర్థిక వ్యవస్థల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఎకోసిస్టమ్ని సృష్టించింది. ఇరవై కోట్ల మంది ప్రజలకు విస్తృత అవకాశాలు లభిస్తున్నాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత్ ఈయు ద్విపక్షీయ వాణిజ్యం నూట ముప్పై ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు చేరింది. భారత ఎగుమతులు డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు బిలియన్ డాలర్లు. ఇక ఈ ఎఫ్టీఏ ద్వారా రెండు వేల ముప్పై రెండు నాటికి ఈయు భారతానికి ఎగుమతులు రెట్టింపు అవుతాయనే అంచనా. కానీ భారతదేశానికి ఇది కేవలం వాణిజ్య పెరుగుదల మాత్రమే కాకుండా ఉపాధి సృష్టి, ఆవిష్కరణలు, గ్లోబల్ వాల్యూ చైన్స్లో భారతీయ సంస్థల స్థానాన్ని బలోపేతం చేసే గేమ్ చేంజర్గా మారనున్నాయి. ఈ ఒప్పందం ద్వారా భారత్ ఈయు మార్కెట్లో తొంభై తొమ్మిది శాతం ఎగుమతులకు టారిఫ్లు దాదాపు జీరో పర్సెంట్. మరోవైపు భారత్ ఈయు వస్తువులపై తొంభై మూడు శాతం టారిఫ్లను పది సంవత్సరాల్లో దశల వారీగా తగ్గిస్తుంది. ఇక మరి భారత్కు వచ్చే ప్రధాన లాభాలేంటి? శ్రమ ఆధారిత రంగాలకు బూస్ట్ అవుతుంది. ఈ ఎఫ్టీఐ భారతదేశంలోని శ్రమ ఆధారిత రంగాల కంటే Labor Intensive Sector ప్రత్యేక ఊపందుకుంటుంది. ఈయూ టారిఫ్లు తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం భారతీయ వస్తువులపై ఏడు సంవత్సరాల్లో శూన్యం చేయబడతాయి. సుమారు ముప్పై మూడు బిలియన్ డాలర్ల ఎగుమతులకు మార్గం సుగమం అవుతుంది. అమెరికా టారిఫ్ల ప్రభావాన్ని అడ్డుకునేలాగా చేస్తుంది. ముఖ్య రంగాల్లో ఎఫ్టీఏ ప్రభావం గురించి చెప్తా. Gems gems and jewellers E U మార్కెట్లో భారతీయ ఆభరణాలు ఇప్పటికే ప్రసిద్ధి. ఈ ఒప్పందంతో టారిఫ్లు పూర్తిగా రద్దు చేయబడతాయి. భారత్కి ధరల పోటీతనం పెరుగుతుంది. ఉదాహరణకి సూరత్లోని డైమండ్ పాలిషింగ్ యూనిట్లు ఈయూ డిమాండ్కు సరిపోయేలా ఎక్కువ ఎగుమతులు చేస్తాయి. ఇది లక్షలాది ఉద్యోగాల్ని సృష్టిస్తాయి. ఇప్పటికే ఈయూ భారత ఆభరణాలకు పెద్ద మార్కెట్. ఈ లాభంతో ఇరవై నుంచి ముప్పై శాతం ఎగుమతులు పెరిగే అవకాశం ఉంది. భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద టెక్స్టైల్ ఎగుమతిదారుడు. ఈయూ టారిఫ్లు పది శాతం వరకు రద్దు చేయబడతాయి. ఇది తిరుపూర్, సూరత్ వంటి కస్టమర్లకు లాభదాయకం. ఉదాహరణకు బ్రాండ్లు భారతీయ కాటన్ షర్ట్లు, చీరలు, హ్యాండ్లూమ్ ప్రొడక్టులకు ఎక్కువగా కొంటారు. ఇది ఎంఎస్ఎంఈస్కి అంటే మహిళా కార్మికులకు, యువతకు ఉద్యోగాలు పెంచుతుంది. దీని వలన భారత టెక్స్టైల్ ఎగుమతులు పదిహేను నుంచి ఇరవై శాతం పెరగచ్చు. ఇక మూడవది ప్లాస్టిక్, లెదర్ మరియు మైరన్ ప్రొడక్ట్స్. ప్లాస్టిక్ ఎగుమతులపై శూన్య టారిఫ్లు ఉంటాయి. లెదర్ మరియు సముద్ర ఉత్పత్తులపై తొంభై తొమ్మిది శాతం టారిఫ్ రద్దు. ఉదాహరణకు చెన్నైలోని లెదర్ ఫ్యాక్టరీలు ఈయూ షూ, బ్యాగ్ అలాగే వీటికి సంబంధించిన మార్కెట్లకు ఎక్కువ అవకాశాలు వస్తాయి, అమ్మకాలు వస్తాయి. ఇది కన్యాకుమారిలోని ఫిషరీస్ వర్కర్లకు కూడా లాభం ఇస్తుంది, ఎందుకంటే ఈయూలో భారతీయ సముద్ర ఆహారాల డిమాండ్ పెరుగుతుంది కాబట్టి. ఇక ఫార్మా మరియు కెమికల్స్ విషయానికి వస్తే భారత ఫార్మా రంగం ఫార్మా ఆఫ్ the వరల్డ్గా పిలువబడుతుంది. ఈ ఒప్పందంతో ఈయూ మార్కెట్లో జనరిక్ మందులు, కెమికల్స్ ఎగుమతులు సులభమవుతాయి. ఇక దీని ఉదాహరణ చూసుకుంటే హైదరాబాద్లో డ్రగ్ మ్యానుఫ్యాక్చర్లు యూరోపియన్ దేశాలకు ధరలు తగ్గించి అమ్మకాలు పెంచుకోవచ్చు. ఇది ఆరోగ్య రంగంలో భారత ప్రభావాన్ని మరింత బలపరుస్తుంది. ఇక ఆర్థిక ప్రభావం గురించి చెప్పుకోవాల్సి వస్తే ఉద్యోగాలు, పెట్టుబడులు, గ్రీన్ ఎనర్జీ. ఈ డీల్ భారత ఆర్థిక వ్యవస్థకు నాలుగు బిలియన్ యూరోలు అంటే సుమారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఆదా చేస్తుంది. ఎగుమతుల పెరుగుల ద్వారా జీడిపికి వన్ టు టూ పర్సెంట్ దోహదపడుతుందని నిపుణుల అంచనా. మ్యానుఫ్యాక్చరింగ్, సర్వీసెస్ రంగాలకు పెద్ద ఊతం. ముఖ్యంగా ఫైనాన్షియల్, మొరేటివ్ సర్వీసెస్లో పెట్టుబడులు పెరుగుతాయి. అదనంగా green hydrogen task force, clean energy సహకారాలు భారతదేశాన్ని క్లైమేట్ యాక్షన్లో ముందుంచుతాయి. ఉదాహరణకు వోల్క్ వ్యాగన్, మెర్సిడెస్ వంటి ఈవీయు కార్ కంపెనీలు భారత్లో టారిఫ్లు నూట పది శాతం నుంచి పదికి తగ్గడంతో ఫ్యాక్టరీలు పెంచుకుంటాయి. భారత ఆటో రంగానికి టెక్నాలజీ ట్రాన్స్ఫర్లు తీసుకొస్తుంది. టూ పాయింట్ ఫైవ్ లక్షల కార్లు మార్కెట్ వల్ల జర్మనీ లబ్ధి పొందుతుంది. ఇక వైన్, స్పిరిట్స్ పై టారిఫ్లు నూట యాభై శాతం నుంచి ఇరవైకి తగ్గడంతో భారత వైన్ లవర్స్కి చౌకైన ఆప్షన్లు. ఇది టూరిజం మరియు హాస్పిటాలిటీని బాగా బూస్టప్ ఇస్తుంది. మల్టీపోరల్ వరల్డ్లో భారత్ వ్యూహాత్మక బలం పెరుగుతుంది. ఈ ఎఫ్టీఏ భారతదేశాన్ని యుఎస్ టారిఫ్ల నీడలోంచి బయటపడేలా చేస్తూ యూరప్తో సంబంధాలను బలోపేతం చేస్తుంది. ఇది కేవలం వాణిజ్య ఒప్పందం కాదు, డిఫెన్స్, టెక్నాలజీ, క్లైమేట్ సహకారాలతో పూర్తి పార్ట్నర్షిప్. భారత్ గ్లోబల్ సప్లై చైన్స్లో కీలక స్థానాన్ని స్వీకరిస్తూ భవిష్యత్తు తరాలకు ఆర్థిక స్థిరత్వాన్ని లభిస్తుంది. ఈ Mother of All Deals భారత్ని వరల్డ్ ఎకనామీలో ఇగ్నోర్ చేయలేని బలమైన ఆటగాడిగా మారుస్తుంది. ఇక ఇలా చేసిన దీనికి కారణమైన దేశ ప్రధాని Narendra Modi గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. భారత్ మాతాకి జై. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R political, R samskruthi, ఈ మూడు కూడా R of R voice group of channels అండి. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి చిన్న రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.